శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరికీ బిజీ బిజీ అవర్స్ కదా ఇవి. అయితే నేను నిన్న చెప్పాను కదా, చిన్నప్పుడు తండ్రి, తర్వాత భర్త, తర్వాత పిల్లలు అందరూ చక్కగా ఏ వయసులో ఉండవలసిన మనశ్శాంతిని ఉంచితే బాగుంటుంది అని చెప్పి స్త్రీలకి. అదే అని కాదండి, స్త్రీలు చాలా ధైర్యంగా కూడా ఉంటున్నారు. ఎంతో అన్ని రంగాల్లోనూ ఎంతో ఇది సాధిస్తున్నారు. ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి మగవాళ్ళ మీద అని కాదు. కానీ మన జీవితం ఎక్కువ వీళ్ళ చుట్టూ, భర్త, తండ్రి, పిల్లలు వీళ్ళ చుట్టూనే తిరుగుతుంది కదా. మగ పిల్లలు పిల్లలు అయితే వాళ్ళు, భర్త, అందుకని ఈ మన చుట్టూ ఉండే మగవాళ్ళు మనకి మనశ్శాంతి కలిగిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఆవిడకి ఎనభై ఐదేళ్ళు పైన ఉన్నాయి. ఆవిడ ఒక్క ఆవిడ అపార్ట్మెంట్లో ఉండి, అంటే ఆ ఊళ్ళో వాళ్ళ చుట్టాలు ఉన్నారనుకోండి, ఎంతో ధైర్యంగా ఆవిడ అన్ని పనులు చేసుకుంటూ నేను ఒక్కతినే ఉన్నానే అని బాధపడకుండా చాలా ఆవిడని చూస్తే ఇన్స్పిరేషన్గా అనిపించింది నాకు. అలాగా ఉంటున్నారు. అదే మనకు కావాల్సింది ముందు ధైర్యం, తర్వాత ఆరోగ్యం. ఆవిడ ఆరోగ్యం కూడా సహకరించడం వల్ల, ఆవిడకి ఎవరి మీద ఆధారపడే అవసరం లేకపోవడం వల్ల కూడా ఆవిడ చాలా మనోబలంగా ఉన్నారు. అందుకని ముందు ఆరోగ్యం బాగుండాలని ఎప్పుడు మనం సదా భగవంతుడిని వేడుకోవాలండి. ఆరోగ్యం ఒక్కోసారి మనుషులకి మనసులో ఎంత ధైర్యం ఉన్నా ఆరోగ్యం సహకరించలేదనుకోండి, ఇంకోళ్ళ మీద ఆధారపడి తీరాలి. వాళ్ళు మనిషిని పెట్టి చేయించడమో లేకపోతే వాళ్ళు చేయడమో ఏదైతే ఏ. అందుకని ఎవ్వరు ప్రతి వాళ్ళు ధైర్యంగా ఉండడం చాలా మంచిది. ధైర్యంగా ఉండాలి. తర్వాత ఆరోగ్యం బాగుండాలనుకోవాలి. ఆరోగ్యం మనకు సహకరించిందే మనలో ఎంత ధైర్యం ఉన్నా మనం ఏం చేయలేం. ఇదంతా మన అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మళ్ళీ కర్మ సిద్ధాంతంలోకి వెళ్ళిపోవాలి. మన మొహం అనేది రాసింటే మన గత జన్మ పుణ్యం వల్ల మనం సుఖపడగలుగుతాం, పాపం వల్ల కష్టపడగలుగుతాం. ఇవన్నీ ఒకళ్ళ ఒకదానికొకటి ఇంటర్లింక్స్ అనుకోండి. ఏదైనా మనం చాలా ధైర్యంగా మాత్రం ఉండాలి. మనకి ఇంట్లో వాతావరణం మనశ్శాంతిగా ఉంచుతారు, ఉంచకపోతారు. మన ధైర్యాన్ని మనం కోల్పోకూడదు. ఆ స్త్రీలకు ఎక్కువ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే చాలామంది పురుషులు కూడా చాలామంది స్త్రీలు ఏడిపించుకు తింటున్నారు, అది కూడా జరుగుతోంది. పాపం దానివల్ల కూడా హార్ట్ అటాక్లు రకరకాల వాళ్ళ సమస్యలతో వాళ్ళు బాధపడుతున్నారు. ఎప్పుడు స్త్రీలు పురుషులని కాదండి, ఎవరికి మెతకతనం ఉందో నెమ్మదితనం ఉందో వాళ్ళు ఎప్పుడూ లోకంలో కష్టపడతారు.
అది మాత్రం సత్యం. అది వాళ్ళు అక్కడ ధర్మం కాపాడలేదా అదంతా ఏమీ ఉండదు. వాళ్ళ తెలివి తక్కువతనం కొంత కష్టానికి గురి చేస్తుంది, కొంత గడసరితనం వాళ్ళకి సుఖాన్ని కలగజేస్తుంది. అది అంతకన్నా ఇంకా ఈ విషయం గురించి పెద్ద వివరించేదేం లేదు. కానీ మీరందరూ ఇంకేం చేస్తున్నారు ఏంటి, మీ విశేషాలు కూడా చెప్పండి. తర్వాత వంటల గురించి అడిగారు, రెసిపీ అడిగితే చూపిస్తాను అని చెప్పాను కదా. ఇవాళ అయితే నేను కొంత వడియాల పని పెట్టుకున్నానండి. అంటే వడియాలంటే బుడిద గుమ్మడికాయ వడియాలు ఎక్కువ ఎండబెట్టి అవి వేయించుకుని తింటారు. మాకు ఎక్కువ ఏది అలవాటు అంటే పచ్చి వడియాలు. పచ్చి వడియాలు అంటే ఇప్పుడు పప్పు ఆడేసి ముందు రోజు రాత్రి బూడిద గుమ్మడికాయ తరిగి మూట కట్టి ఉంచుకుంటాం కదా, అది గట్టిగా పిండేసి పప్పులో కలుపుకుంటాం, కాయని బట్టి మినపప్పు చా పోసుకుని. అయితే ఇంగువ, పచ్చిమిర్చి, పళ్ళు మిర్చి దొరికితే అవి తగినంత కారంతో బాగా కొంచెం చురుక్కుమనిలాగే ఉండాలి కారం, కలుపుకుని ఉంచుకుంటాం ఇంగువ అన్నీ వేసి. కొంతమంది జీలకర్ర కూడా వేస్తారు, నేనైతే జీలకర్ర వేయను, ఇంగువ బాగా వేస్తాను. అయితే ఇది గారెల్లాగా మేము అన్నం తినే టైంకి కొంచెం ముందు అదంతా ఒడియా గారెలు ఎలా చేసుకుంటాం అలా నూనెలో వేయించుకుని అన్నంలో కలుపు తింటాం. మాకు ఇది చాలా ఇష్టం. ఎండు వడియాలు ఎక్కడైనా దొరుకుతాయి ప్యాకెట్లలో, ఇవి ఎక్కడ దొరకవు కదా, మనకు మనమే పెట్టుకోవాలి. మా బ్రాహ్మణుల్లో ఎక్కువ చాలామంది ఇష్టపడతారండి ఇవి. అందులో మా కుటుంబాల్లో మాకు చాలా ఇష్టం. మా వియ్యాలారికి ఏంటి, అటు మా అత్తారికి, ఇటు అమ్మ వెంపు వాళ్ళు అందరూ కూడా, మా వియ్యాలారులు కూడా ఇలా పచ్చి వడియాలు ఇష్టపడే వాళ్ళే. అది అత్తారి వేంపు ఇష్టమే, అమ్మ వాళ్ళ వేంపు మాకు ఇష్టమే. అలాగా అందుకని ఎప్పుడైనా పెడతాం. ఈ మధ్య చాలా రోజులు అయింది. చాలా రోజులు అయిందంటే మా నాన్నగారికి ఈ మధ్య అస్తమానం శీతాకాలంగా జలుబు అంటున్నారు. అలాంటప్పుడు ఆయనకి చాలా ఇష్టం. ఆ వేయించు వేయించు సాయంత్రం కూడా వేయించు అంటూ ఉంటారు. ఆయనకి నజ్జు చేస్తుంది మంచిది కాదు అని ఆ కాయను అలా అట్టే పెట్టాను. నిన్న ఇంకా దాన్ని పాడైపోతుంది అని చెప్పి దాన్ని సంగతి చూశాను అనమాట. ఈరోజు లంచ్ టైంలో అవి ఎలా ఉంటాయో నేను వేయించి మీకు చూపిస్తాను వంట చూపించే టైంలో. ఇవండి ఈరోజు నా మా ఇంట్లో విశేషాలు. ఇది సంగతి. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.